ఎక్కడ ఆగిపోయావు? ఎవరో ఏదో అన్నారని ఆగిపోయావా? ఎవరో ఏదో మాటలు అంటున్నారని ఆగిపోయావా? ఎవరో నిన్ను అపార్థం చేసుకున్నారని ఆగిపోయావా? ఎవరో నీ గురించి బ్యాడ్ రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారని ఆగిపోయావా? ఏదో కష్టం వచ్చిందని ఆగిపోయావా? ఏదో శోధన వచ్చిందని ఆగిపోయావా? ఏదో సమస్య వచ్చిందని ఆగిపోయావా? దేవునిలో ముందుకు వెళ్లకుండా? దేవుడు అంటున్నాడు, నిలవబడు, కదులు, నువ్వు ముందుకు వెళ్ళాలి. You have to go on, you have to keep going. Clock చూడండి, బ్యాటరీ అయిపోతే తప్ప క్లాక్ ఆగుతుందండి? క్లాక్ ఆగుతుందా ఎవరి కోసం అన్నా చెప్పండి మీరు. మన ఏ దేశంలో ఉన్న క్లాక్ తిరుగుతూనే ఉంటుంది. అందుకని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, వర్క్ లైక్ అ క్లాక్ అని. పని అంటే ఒక క్లాక్ లాగా చేయాలంట, విశ్రాంతి లేకుండా. Just keep doing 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 doing. Productive. అప్పుడు ప్రొడక్టివ్ అవుతుంది లైఫ్. ఎక్కడ ఆగిపోయావు నువ్వు? నేను ఇలా అనుకోలేదండి, కానీ ఇలాంటి ఇబ్బంది వచ్చిందండి, ఆగిపోయాను. ఆగద్దు. Keep up the good work.